పహల్గాం దాడికి ప్రతీకార దాడిగా భారత ప్రభుత్వం కావచ్చు, త్రివిధ దళాలు కావచ్చు, ఉగ్ర స్థావరాలనే లక్ష్యంగా చేసుకున్నాయి తప్ప కనీసం పాకిస్తాన్ ఆర్మీ వైపు వెళ్ళలేదు, ఆర్మీ సదుపాయాల వైపు వెళ్ళలేదు, సామాన్య ప్రజల జోలికి ఎప్పుడు వెళ్ళలేండి మన దేశం. కానీ ఈ యొక్క దాడుల్ని, ఈ ప్రతీకార దాడుల్ని చేతకాక, ఎదుర్కోవడం చేతకానటువంటి పాకిస్తాను కశ్మీర్లో ఉన్నటువంటి సాధారణ పౌరులపై విరుచుకుపడింది. అలాగే దేవాలయాలపై కూడా దాడులు చేసింది. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లోని నివాస ప్రాంతాలు, ఆలయాలపై పాక్ నిరంతరం దాడులకు తెగబడుతుందని కేంద్రం పేర్కొంది. అందుకు సాక్ష్యంగా వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. జమ్మూ కాశ్మీర్లోని శంభూ దేవాలయం ధ్వంసమైనట్లు రక్షణ శాఖ ఫోటోలు, వీడియోలను విడుదల చేసింది. రాత్రంతా డ్రోన్లతో దాడులు చేస్తూనే ఉందని, భారత ఆర్మీ వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్నట్లు పేర్కొంది. దేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడేందుకు సాయుధ బలగాలు కృతనిశ్చయంతో సిద్ధంగా ఉన్నాయని స్పష్టం చేసింది. ఆ వీడియో మీకు చూపిస్తాను.
क्या जला या मिसाइल? मिसाइल, हाँ, मिसाइल है। मिसाइल है, मिसाइल है। चल चल।
మొన్నటి వరకు స్థానికులతో పోరాడి పోరాడి స్థానికులు చేసినటువంటి దాడుల్ని ఎదుర్కొంటూ ఇప్పటి వరకు ఏదో నిలబడ్డాం. 370 రద్దు తర్వాత సరే స్థానికుల్లో కూడా కొంచెం మార్పు వచ్చిందనేసరికి ఇప్పుడు పాకిస్తానీలు ఇలా చేతకాక దేవాలయాలపైన అలాగే సామాన్య ప్రజలపైన అయితే పడ్డారు.